కాకినాడ భానుగుడి సెంటర్లో వినూత్నంగా ఏర్పాటు చేసిన బెల్లం గణపతి విగ్రహం భక్తులను ఆకట్టుకుంటోంది. ఒక టన్ను బెల్లంతో రూపుదిద్దుకున్న ఈ గణపతిని చూడడానికి భక్తులు అధిక సంఖ్యలో తరలివస్తున్నారు. గణపతి నవరాత్రి మహోత్సవాలను పురస్కరించుకుని బాలగణపతి భక్త బృందం ఆధ్వర్యంలో బెల్లంతో ఈ ప్రత్యేక గణపతి విగ్రహాన్ని రూపొందించారు. దిమ్మలతో చేయబడిన ఈ విగ్రహం ఆకర్షణీయంగా ఉండడంతో భక్తులు మండపం వద్దకు చేరుకుని పూజలు, దర్శనాలు చేస్తున్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులు నర్ల శ్రీనివాసరావు మాట్లాడుతూ వచ్చే నెల నాలుగవ తేదీ వరకు మహోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతాయని తెలిపారు. ప్రతిరోజు భజనలతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో బాలగణపతి భక్త బృందం సభ్యులు చింతపల్లి గణేష్, గుటాల సూర్యప్రకాష్, ఉగ్గిరాల పెదకాపు, ఉంగరాల దుర్గారావు, ఇంటి సురేష్, గాజుల అమ్మిరాజు, వీరబాబు, శ్రీపాల్ జైన్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. అందరికీ నమస్కారం. అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ఇక్కడ పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుంచి కూడా ఇక్కడ గణేశోత్సవాలు చాలా ఘనంగా జరుగుతున్నాయి. మొదటగా ఇక్కడ టాపీమేస్త్రి సంఘం, అలాగే లారీ యూనియన్ సంఘం, వర్తక సంఘం వారు చేసేవారు. ఇప్పుడు కొంతమంది సభ్యులందరూ మారి కొత్తగా కమిటీ సభ్యులు కూడా వచ్చారు. అందువల్ల ఈ సంవత్సరం ఏదన్నా మనం భక్తులకి కొంచెం వెరైటీ చూపిందామనే ఉద్దేశంతో ఒక టన్ను బెల్లంతో గణేశుడి విగ్రహం తయారు చేయబడింది. భక్తులందరూ కూడా ఇది ఏ విధమైన పొల్యూషన్ లేకుండా ఉంటుంది, బాగా చేస్తున్నారని అందరూ అంటున్నారు. మేము భక్తులందరూ కూడా వస్తున్నారు ఇక్కడికి, చాలా బాగుందని అందరూ చెప్తున్నారు. కాకినాడలో మాకు ఇదే బెస్ట్ విగ్రహం అని కూడా అందరూ చెప్తున్నారు. అందరికీ కూడా శుభాకాంక్షలు అండి.
అన్నదానం ఎంతమందికి పెడుతున్నారండి?
మనం ఒక నాలుగు వేల మంది ఇక్కడ ఆరు ఆరు ఐదు ఐదో తేదీన బ్రహ్మాండమైన అన్నదానం జరుగుతుంది. ఇక్కడ సుమారు ఒక నాలుగు వేల మందికని మేము ప్లాన్ చేసుకుంటున్నాం. ఆ భగవంతుడు మీ అందరూ చందాలు ఇచ్చి సహకరిస్తే ఇంకా ఘనంగా చేయాలని అనుకుంటున్నాం.
ఓకే.